హలో అండి. హాయ్. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి అందరికి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, అప్పుడే నిద్రపోతున్నానండి. ఇది ఇందాక తీసానండి ఈ వీడియో. మీకు పోస్ట్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. చూడండి, మొత్తం అంతా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్‌కి ఇస్తున్నామండి మనము. ధర్మవరం సెమీ Darmavaram pattu sarees అండి. చాలా బాగా వెళ్తున్నాయి. ఈ వీడియో ఎందుకు పెట్టాను అంటే, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకుండా తీసుకోండి అనే ఉద్దేశంతో నేను పెట్టానన్నమాట. ఇక్కడ మనము నేనైతే ఇవి మొత్తం మనకి హండ్రెడ్ శారీస్ వచ్చాయండి. వెంటనే అయిపోతున్నాయన్నమాట. వచ్చినయి వచ్చినట్టు అయిపోతున్నాయండి. సో, ఇవి నేను ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేయడానికి కూడా కొంచెం నాకు ఇబ్బంది. సో, మొత్తం మనకి ఫోర్ కలర్స్ ఉంటాయండి. ఫోర్ కలర్స్ కూడా అన్నీ మంచి కలర్స్ అండి. ఒకటి వచ్చేసి ఆరెంజ్ ఉంటుంది, ఒకటి గ్రీన్ ఉంటుంది, ఒకటి మెహందీ గ్రీన్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి మీకు ఆనియన్ పింక్ ఉంటుంది అనమాట. సో ఆనియన్ కలర్ ఉంటుంది. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి, చాలా బాగుంటాయి. నేను జస్ట్ నిద్రపోతున్నానండి. నిద్రపోతుంటే ఇంకా కాల్ వచ్చిందనమాట, పార్సిల్ వచ్చిందని చెప్పి. ఇంకా వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా Money ఇచ్చేసి మనము లిఫ్ట్లో పెట్టమంటే పెడతారండి. ఎందుకంటే మళ్ళీ ఈ పార్సిల్స్ నేను కిందకెళ్ళి, అంటే ఇంట్లో ఎవరైనా జెంట్స్ ఉంటే పర్లేదు కానీ లేడీసే అన్నీ హ్యాండిల్ చేయాలి అంటే ఇంకా తప్పదు కదండి లేడీస్కి. ఖచ్చితంగా వెళ్ళి మనమే వెళ్ళి ఒక్కొక్కసారి వాళ్ళు పెట్టనంటారనమాట. ఒక్కొక్కసారి బాగా అర్థం చేసుకున్న వాళ్ళైతే లిఫ్ట్లో పెడతామంటారండి పాపం. లిఫ్ట్లో పెడితేనే డబ్బులు ఇస్తా అనేదాన్ని. కొంతమంది అయితే ఇంకా ఏమండి లోడింగ్ అన్లోడింగ్ ఉండదు కదండి, మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. బట్ నేను ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానంటే ఇంకా వాళ్ళే పెడతారనమాట. ఇంకా మనకి తప్పదు కదండి. సో ఇంట్లో ఎవరు జెంట్స్ లేనప్పుడు ఇంకా మనము డబ్బులే యూజ్ చేసుకొని పనులు అనేవి చెప్పించుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది సింగిల్ లేడీ ఉండడం కష్టమే కదా అని చెప్పి. బట్ డబ్బులు ఉంటే ఏవైనా మనం చేసుకోవచ్చండి, కాదని అనట్లేదు. కానీ అన్ని పనులు చేయలేం కదండి డబ్బులతో. సో కొన్ని పనులే చేయగలము. అప్పుడు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఎనీవే మన లైఫ్ అనేది సింగిల్గా మనం లీడ్ చేయాలి కదండి, ఎవరు లేకుండానే లీడ్ చేయాలి. సింగిల్గా వస్తా సింగిల్గానే వస్తాం, పోతా సింగిల్గానే పోతాము. మనకి మన వాళ్ళు ఎవరు తోడు రారు కదా. అలానే హస్బెండ్ హస్బెండ్కి వైఫ్, వైఫ్కి హస్బెండ్ ఎవరు తోడు రారు కదండి. అందరూ సింగిల్గానే వెళ్ళిపోవాలి ఆ మట్టిలోకి. సో ఇంక అదే నినాదంతో నేను నా వర్క్ అనేది చేసుకుంటూ ఉంటానండి ప్రతిరోజు కూడాను. ఇవి కలర్స్ అన్నీ కూడా మంచిగా బాగుంటాయండి. లైట్ వెయిట్ ఉంటుంది, బట్ట చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఎవ్వరు మిస్ చేసుకోకండి, అంత బాగుంటుందండి. మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్ అయితే. ఇంతకుముందు మేము తీసుకొచ్చి అమ్మిన క్లాత్ కంటే ఇప్పుడు ఇంకా మంచి క్లాత్ వచ్చిందండి అసలు. మీకు ఫుల్లీ కంఫర్టబుల్ శారీస్ అనమాట ఇవి. పట్టులోనే మంచి కంఫర్టబుల్. ఎవరైనా హాఫ్ శారీ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కానీ ఎట్లయినా కానీ బాగుంటాయి అన్నమాట. సో ఇవన్నీ తీసి కింద పడేసుకొని మొత్తం అన్నీ మనం ప్యాకింగ్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటది. బట్ ఇవి ఫుల్‌గా ఆర్డర్స్ వస్తా ఉంటాయండి. బిజీ బిజీగా ఉంటామనమాట. కొంచెం మెసేజ్‌కి రిప్లై ఇవ్వడం లేట్ అయినా తర్వాత మళ్ళీ ఇచ్చేస్తాం. వీలైనంత వరకు ఫాస్ట్‌గానే రిప్లై చేస్తామండి. ఒక్కొక్కసారి లేట్ అవుతది. సో, వెయిట్ చేయండి. ఖచ్చితంగా రిప్లై అనేది వస్తదనమాట మీకు. ఎందుకంటే ప్రైస్ తక్కువ పెట్టేసాం కదండీ! చాలామంది బుక్ చేసుకోవాలనుకుంటారు. సో, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండీ! Nine one two one two three eight double four five. So, ఆ వాట్సాప్ నెంబర్‌కి స్క్రీన్‌షాట్ పెట్టేయండి మీకు నచ్చిన శారీ అనేది. మేము ఆర్డర్ అనేది బుక్ చేసుకుంటాము. Money అనేది క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఆన్‌లైన్ మాత్రమే ఉంటదనమాట.